పాఠశాలకు వెళ్తున్న విద్యార్థులు విశ్రాంతి సమయంలో చాక్లెట్లు కొనుక్కోవడానికి ఎగబడుతున్నారు. ఇందులో పెద్ద వింతేముంది అనుకుంటున్నారా? అన్ని స్కూళ్ల వద్ద కనిపించే తంతే కదా ఇది అని కొట్టిపారేస్తున్నారా? కొంచెం ఆగండి. వాళ్ళంతా కొనుగోలు చేస్తోంది గంజాయి చాక్లెట్లు. ఒక్కసారి వీటికి అలవాటు పడ్డారా ఇక అంతే సంగతులు. నేరగాళ్లు పాఠశాల స్థాయి నుంచే పిల్లలకు గంజాయి అలవాటు చేస్తున్నారు. ఆ తర్వాత వారితోనే రవాణా చేయిస్తూ దందాలోకి దింపుతున్నారు. కృష్ణా జిల్లాలో పెద్ద ఎత్తున పాఠశాల విద్యార్థులే లక్ష్యంగా గంజాయి విక్రయాలు సాగుతున్నాయి. మచిలీపట్నం, గుడివాడ, పెనమలూరు ప్రాంతాల్లో మత్తు దందాలు వెలుగు చూశాయి.
గంజాయి సహా ఇతర మత్తు పదార్థాలు విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తున్నాయి. ప్రభుత్వం, ఈగల్ టీంలు గంజాయి అక్రమ రవాణాకు ఎంత అడ్డుకట్ట వేసినా గ్రామాల్లోకి సైతం చొచ్చుకెళుతోంది. మచిలీపట్నం, గుడివాడ, పెనమలూరు, గన్నవరం ప్రాంతాల్లో పాఠశాల విద్యార్థులు, యువకులే లక్ష్యంగా గంజాయి వ్యాపారులు దందా సాగిస్తున్నారు. అంగట్లో సరుకులు మాదిరిగా ఎక్కడంటే అక్కడ విరివిగా గంజాయి పొట్లాలు లభిస్తున్నాయి. బడికి వెళ్లే పిల్లల బ్యాగుల్లోనూ సైతం మత్తు పదార్థాలు బయటపడుతున్నాయి. మత్తు పదార్థాలకు అలవాటు పడిన చిన్నారులు డబ్బుల కోసం నేరాల బాట పడుతున్నారు. పాఠశాలలకు సమీపంలో ఉండే చిన్న చిన్న దుకాణాలు, బడ్డీ కొట్లు, కిళ్లీ దుకాణాల్లో విరివిగా గంజాయి విక్రయాలు సాగుతున్నాయి. విద్యార్థులు తినడానికి వీలుగా చాక్లెట్ల రూపంలోనూ తయారు చేసి విక్రయిస్తున్నారు. ఒక్కసారి ఇలాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడితే జీవితాలు నాశనమైనట్లేనని ఉపాధ్యాయులు హెచ్చరిస్తున్నారు.
గంజాయి లాంటి వినియోగం ఒకప్పుడు పట్టణాల ప్రాంతాలు మాత్రమే పరిమితమై ఉండేది. ప్రస్తుత పరిస్థితుల్లో అది పల్లెటూరులో, గ్రామీణ వాతావరణంలో కూడా విస్తృతంగా తీసుకోవటం మొదలుపెట్టారు. ముఖ్యంగా విద్యార్థులు, గ్రామీణ విద్యార్థులను టార్గెట్ చేసుకుని గంజాయి అమ్మకం అనేది జరగటం అనేది ఉంది. విద్యార్థులారా, దాని మత్తులో పడి మీ భవిష్యత్తును మాత్రం నాశనం చేసుకోవద్దు. మీ స్నేహితుల్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఇలాంటి కార్యకలాపాలు జరిగినా ఏదైనా అనుమానం మీకు వస్తే కనుక దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి మీరు ఫిర్యాదు చేసి మనం గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మించుకుంటంలో మీరు కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాను.
కృష్ణా జిల్లాలో గత ఏడాది నుంచి ఇప్పటి వరకు 50 వరకు గంజాయి కేసులు నమోదయ్యాయి. 238 మంది గంజాయి విక్రయదారులను అరెస్టు చేయగా అందులో 12 మంది మైనర్లు ఉండటం ఆందోళన కలిగిస్తోంది. మత్తుకు అలవాటు పడిన విద్యార్థులు చదువు మానేసి నేరాల బాట పడుతున్నారు. పెనమలూరులో ఇటీవల గంజాయి మత్తులో కొందరు యువకులు పచారీ కొట్టు యజమాని, ఆయన భార్యపైన కర్రలు, బీరు సీసాలతో దాడి చేశారు. పోరంకిలోనూ రాత్రైతే చాలు గంజాయి బ్యాచ్ ఆగడాలు పెరిగిపోతున్నాయని స్థానికులు వాపోతున్నారు.
ఇప్పుడున్న యూత్కి అతను దగ్గరగా అలవాటు పడిపోయి కాలేజీల పిల్లలు, ఈ పిల్లలు, హై స్కూల్ పిల్లలు మొత్తం హై స్కూల్కి కూడా పిల్లలకు కూడా చేరే లో ఉంది. అందుమూలంగా నేను అధికారులకి, అలాగే దీన్ని అరికట్టే అధికారులకి వినిపించుకుంటున్నాను. దీన్ని అరికట్టాలని నేను కోరుచున్నాను.
గంజాయి రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు ఈగల్ టీం కట్టుదిట్టమైన నిఘా ఏర్పాటు చేసింది. పోలీసులు సైతం ఎక్కడికక్కడ వాహనాల తనిఖీలు చేపడుతున్నారు. ప్రత్యేక చెక్పోస్టులు ఏర్పాటు చేసి క్షుణ్ణంగా శోధిస్తున్నారు. ప్రధాన రైల్వే స్టేషన్లలో కూడా రైల్వే పోలీసులతో కలిసి తనిఖీలు చేపట్టారు.
డిపార్ట్మెంట్ కూడా 100% దీని మీద చాలా ప్రయత్నం చేస్తుందండి. దీన్ని పూర్తిగా రూపుమాపాలని మా డైరెక్టర్ గారి దగ్గర నుంచి అందరూ దీని మీద పాత ఈజీగా తీసుకోకుండా ఒక కేసు దొరికితే దాన్ని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి రూపుమాపాలనే ఉద్దేశం మీద డిపార్ట్మెంట్ చాలా ప్రయత్నం చేస్తుందండి. హెచ్చరిస్తుంది అన్న విషయంలో మాత్రము దీన్ని అన్ని రకాల కోణాల్లో మా డిపార్ట్మెంటు ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతుంది, కాలేజీల్లో ప్రోగ్రామ్స్ పెడుతున్నాము, ప్లస్ మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాము, రీహాబిలిటేషన్ సెంటర్లో ఏ రకంగా చేయాలో దీన్ని ఉద్దేశం ఆలోచన చేస్తున్నారు మా వాళ్ళు. ఇది చెప్పాను కదండి, అనకాపల్లి, అరకు ఏరియా, చింతపల్లి ఏరియా నుంచి వస్తుంది. అక్కడ కూడా డిపార్ట్మెంటు మా ఎక్సైజ్ డిపార్ట్మెంటు గ్రౌండ్ లెవెల్లో అక్కడ ఎక్కడైతే కల్టివేషన్ నడుస్తుందో అక్కడ కూడా డిస్ట్రక్షన్ ప్రోగ్రామ్స్ పెద్ద పెద్ద స్థాయిలో ఈగల్ టీమ్ అని ఒకటి ఏర్పాటు చేసి అక్కడ నాశనం చేయటం పంటని 100% గవర్నమెంట్ వైపు నుంచి దీనిని పూర్తిగా రూపుమాపాలనే విషయంలో మాత్రం చిత్తశుద్ధిగా ఉన్నాము.
గంజాయి విక్రయదారులపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని, పిట్ ఎన్టీపీఎస్ యాక్ట్తో పాటు పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తున్నామని పోలీసులు చెబుతున్నారు. గంజాయి వినియోగంపై పాఠశాలలు, కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. తల్లిదండ్రులు కూడా విద్యార్థులపై ఓ కన్నేసి ఉంచాలని, వారి ప్రవర్తనను గమనిస్తూ ఉండాలని సూచించారు.